ఎన్నో దశాబ్దాల కాలం నాటి అతి పురాతనమైన ఆలయం. ఈ భూమి మీద చరిత్రలు కనుమరుగైపోతున్నాయి. ఈ ఆలయం గోపురం మీద ఉన్న విగ్రహానికి తల లేదు, ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ఈ గోపురం మీద ఉన్న శిల్పకళ అబ్బా అలా ఇలా లేదు, ఎంతో చారిత్రాత్మకంగా ఉన్నాయి. చూస్తుంటే ఎంతో పురాతనమైన ఆలయం కట్టడం ఇది. చూస్తున్నారు కదా మీరు కూడా, అబ్బురపరిచే ఈ ఆలయ చరిత్ర కట్టడాలు ఇక్కడ చూస్తున్నారు కదా. స్వామివారు స్వయంగా గుర్రపు స్వారీ చేసినప్పుడు ఈ ప్రదేశానికి వచ్చాడట. అప్పుడు పడిన గుర్రపు కాలు ముద్రలండి ఇవి. ఈ బండపైన ముద్రలు పడ్డాయంటే ఎంతో ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇది నమ్మాలన్నా నమ్మలేం. చూస్తున్నారు కదా, రెండు కాలి ముద్రలు అయితే పడ్డాయి. మేమైతే ఎంతో ఆశ్చర్యపోయాము. మీరు కూడా చూడాలనే నా సంకల్పం. అతి పురాతనమైన ఆలయం. ఈ ఆలయానికి ఎంతో చరిత్ర కలిగిన ఎంతో రహస్యం అయితే ఉంది. మీరు కూడా ఫుల్ వీడియో చూడాలనుకుంటున్నారా? అయితే ఇక్కడ ఫస్ట్గా చూస్తున్నారు కదా, ఎంట్రీలో స్వామివారి దేవాలయంలో ఎన్నో అబ్బురపరిచే విషయాలు అయితే ఉన్నాయి. స్వామివారి గుహ కూడా ఒకటి ఉంది. ఆ గుహలో 10 అడుగుల నాగు సర్పం కూడా ఉంది. అక్కడికి వెళ్ళాలన్నా ఎవరే కానీ వెళ్ళలేరు. మీరు దయచేసి ప్రతి ఒక్క ఆలయానికి వెళ్ళినప్పుడు చరిత్ర తెలుసుకోవాలనే నా ఈ ప్రయత్నం. ఈ అరణ్య ప్రాంతంలో ఎంతో చరిత్ర కలిగినటువంటి రహస్యాలైతే ఎన్నో ఉన్నాయి. ఈ స్వామివారు కోరిన వెంటనే వరాలు ఇస్తున్నాడు. నమ్మాలన్నా నమ్మలేరు. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు కూడా ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు స్వయంభుగా వెలిశారట మహాశివ. ఈ శివలింగాన్ని పూజించి ఆరాధిస్తే మనకున్నటువంటి అష్టదరిద్రాలు సకల పాపాలు తొలగిపోతాయట. ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామివారి ప్రతిరూపం అయితే ఇక్కడ ఫోటో రూపంలో ఉంది. ఇది ఆలయంలో ఎంతో చరిత్ర కలిగినటువంటి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ఆలయం కిందే ఒక సెలయేరు అయితే నిత్యము ప్రవహిస్తూ ఉంటుంది. ఇప్పుడు వర్షాలు తక్కువ ఉండడం వల్ల ఇక్కడ వాటర్ అయితే లేదు, కానీ ఇక్కడ ఒక కొలనైతే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ఆలయానికి విచ్చేసే భక్తాదుల కోసం ఇక్కడ ఎన్నో మంటపాలు అయితే ఉన్నాయి 2-3 రోజులు ఉండడానికి. ఈ ఆలయం చుట్టూ ఒక ప్రదేశం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఒక అమ్మవారు అయితే ఉన్నారు. ఎంతో పవిత్రంగా ఇక్కడ ఒక కొలను అయితే ఉంటుంది. ఆ కొలనులో మనం స్నానం ఆచరించి పవిత్రంగా అమ్మవారిని కోరిన కోరిక కోరితే మనకు సంతానం లేని వారికి కూడా సంతానం కలుగజేస్తుంది లక్ష్మీ అమ్మవారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఈ ఆలయము. మీరు కూడా ఒక్కసారి విజిట్ చేయండి. ఎంతో అద్భుతమైన ఈ సుందరీకరమైన వాతావరణంలో ఎంతో అద్భుతమైన సెలయేరు అయితే ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా చూడాలనే నా ప్రయత్నము.
శ్రీ లక్ష్మీ KambagiriSwamy పాదరక్షకులండి. చూస్తున్నారు కదా, అప్పటివి ఎన్నో కాలం నాటివి. ఇక్కడ స్వామివారు కూడా స్వయంభూగా వెలిసారట. చూడండి, ఉడుము ఆకారంలో ఉన్నారు స్వామివారు. ఈ ప్రదేశంలో ఒక గుహ ఉంటుంది అని చెప్పాను కదా, ఆ గుహలో స్వామివారి విగ్రహం అయితే ఉంటుంది. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మీరు కూడా చూడాలని నా ప్రయత్నం అండి. ప్రకృతి ఒడిలో తానుకు తానే సృష్టించుకున్న గుహ. ఇక్కడ నిత్యం ప్రవహిస్తున్న నీరు. ఈ గుహలో పూర్వం రాక్షసులు ఉండేవారట. ఎంతో మంది మునులు ఋషులను ఇక్కడ రాక్షసులు హింసించేవారట. ఈ గుహకు ఎంతో చరిత్ర అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ ఫ్లో అవుతూనే ఉంటుంది ఈ కొండ పైన. ఈ కొండ కిందే గుహ అయితే ఉంటుంది. మాకు అక్కడికి వెళ్ళటానికి ఎవరే కానీ చూపించడానికి కూడా రాలేదు. ఒక్క మనిషి సాధువు మేము అడగగానే ఆయన కృతజ్ఞతలతో మమ్మల్ని పిలుచుకొని వెళ్ళారు. ఎంతో భక్తి పారవశంతో ఈ ఆలయానికి చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ స్వామివారు స్వయంభూగా గుర్రపు స్వారీ చేసుకొని ఈ ఆలయానికి విచ్చేశారట. స్వయంభూగా ఒక చరిత్ర అయితే ఉంది. మీరు ఫుల్ వీడియో చూడాలనుకుంటే కమింగ్ సూన్ వచ్చేస్తుంది. Don't miss it. అందరూ ఖచ్చితంగా చూడాలని నా మనవి. ప్రతి ఒక్కరూ చూసి 10 మందికి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు 10 మందికి షేర్ చేయండి.